తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం మూడు. కానీ టైం చాలా బాగుంది. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి. చేస్తుంటే వివాహ అవకాశం ఉంది. ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్ వస్తాయి. సొసైటీలో మంచి ప్రఖ్యాతి గడిస్తూ ఉంటారు. ఏదైనా అనుకుంటే అనుకున్న సంబంధాలు కూడా అనుకున్నట్లే నెరవేరుతుంటాయి. దేనికి టైంని వృధా చేసుకోకండి. టైంని బట్టి మనం ముందుకెళ్ళాలి. ఏదైనా సరే మనకి మంచి చేయాలంటే భగవంతుడు దానికి శ్రీకారం చుడతాడు. ఆ భగవంతుడు చుట్టిన టైంని మనం దాన్ని గ్రహించుకోవాలి. చేసినట్టయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుబలం బాగుంటుంది. ప్రతి రంగంలో కూడా మంచి నాట్య రంగంలో కానీ సంగీతంలో కానీ కళాత్మక హృదయం ఉంటుంది. కళ మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. కార్పొరేట్ సంస్థల్లో కానీ గవర్నమెంట్లో కానీ మంచి మంచి సమ ఉద్యోగాల్లో కూడా మంచి ప్రఖ్యాతి గడిస్తారు. చదువుల్లో బాగా రాణిస్తారు. అన్ని విషయాల్లో కూడా మంచి యోగప్రదంగానే ఉంటారు. పెద్దలంటే మంచి అభిమానం, మాటని దాచుకోకుండా జాగ్రత్తగా ఉంటారు. ప్రతి కూడా తన భావన బయట వ్యక్తం చేసుకుంటారు. అందుకే ధనుసు రాశి వాళ్ళకి ఒత్తిడి పనిభారం పెరిగినప్పటికి కూడా అన్నీ వాళ్ళు ఎక్కువసేపు ప్రతి కూడా ఆలోచన జ్ఞానంతోనే నిర్వహిస్తూ ఉంటారు. మంచి సంకల్పం ఉంటుంది. అన్ని విధాలా బాగుంటుంది. వివాహ ప్రయత్నాలు గట్టిగా ప్రయత్నించే వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది. వివాహం నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు వస్తాయి. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. దైవానుగ్రహంతో ప్రతి పని కూడా చక్కగా నెరవేరుతుంది.